అందరికీ వందనాలు. Praise the Lord. మరొక ప్రాముఖ్యమైన విషయంతో మీ ముందుకు వచ్చాను. ప్రియా దైవజన్మ, మనందరము ప్రార్థన చేయవలసినటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయము. మనం ప్రార్థన చేస్తుంటాం కదా. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో తిమోతి పత్రికలో పౌలు భక్తుడు మనకు ఇచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, రాజుల కొరకును అధికారుల కొరకును ప్రార్థన చేయండి అని లేఖనం మనకు సాక్ష్యం ఇస్తూ వచ్చింది కదా. అదేవిధంగా ఈరోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల కొరకు మనం ప్రార్థన చేయాలి. అనేక మంది చేస్తున్నారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ముగ్గురు న్యాయమూర్తులు వారి కొరకు ప్రార్థన చేయాలి. సుప్రీంకోర్టులో ఒక ప్రాముఖ్యమైనటువంటి కేసు ఈరోజు మరి విచారణ జరిగే ఆ టైం వచ్చింది. ఈరోజు విచారణ జరుపుతారని అనుకుంటున్నారు. కాబట్టి ఈ విషయంలో మరి అద్భుతంగా దేవుడు మన పక్షా నుండి వ్యాజ్యమాడుటకు ఎవరైతే మన పక్షాన వాదిస్తున్నారో ఆ లాయర్కి చక్కటి జ్ఞానము, ధైర్యము, అభిషేకము, ఆలోచన శక్తి, జ్ఞాపక శక్తి పెంపొందింపచేసి దేవుడు అద్భుతంగా ఆ లాయర్ను వాడుకోవాలి. ఆ లాయర్ పేరు ఏమిటి అని మనం ఆలోచిస్తే, మన తరపున వాదిస్తున్నటువంటి న్యాయవాది పేరు కపిల్ సిబల్. కపిల్ సిబల్ ఈయన పార్లమెంటు సభ్యుడు కాబట్టి ఈయన వాదిస్తున్నాడు. ఈయన మన తరపున వాదిస్తున్నాడు. ఏడిఎఫ్ తరపున వాదిస్తున్నాడు. కాబట్టి ఏంటి ఆ వాదించటం అంటే, భారతదేశమంతా భారతదేశమంతా మరి క్రైస్తవులకు వ్యతిరేకంగా ఒక చట్టము తీసుకురాబోతున్నారు. ఆ చట్టము ఏమిటంటే, అన్ని రాష్ట్రాలలో అన్ని రాష్ట్రాలలో ఏం చేయాలనుకుంటున్నారు అని మనము జాగ్రత్తగా ఆలోచిస్తే, అన్ని రాష్ట్రాలలో కలిపి క్రైస్తవులకు వ్యతిరేకంగా మత మార్పిడి చట్ట బిల్లు పెట్టాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఏమండి, మత మార్పిడి వ్యతిరేక చట్టాలపై సుప్రీంకోర్టులో విచారణ. మత మార్పిడి వ్యతిరేక బిల్లులు అన్ని రాష్ట్రాలలో ఇచ్చేయాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాబట్టి వాటి కొరకు మనము ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. చేస్తున్నారు. ప్రార్థన పరులందరూ సన్నద్ధుల.